స్తోత్రం నాయన, స్తోత్రం తండ్రి, స్తోత్రం ప్రభా. పరిశుద్ధాత్ముడ, పరలోకమందున్న తండ్రి, జీవం గల తండ్రి, ప్రేమ కలిగిన తండ్రి నాయనా, నీకు వందనాలు స్తోత్రములు నాయనా. ఇదిగో తండ్రి నాయన, ఇక్కడికి వచ్చిన ప్రతి ప్రతి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, నీ అభిషేక తైలంతో కుమ్మరించండి నాయన. మా ఆత్మీయ తండ్రిని, ఆత్మీయ తల్లిని క్షేమంగా మా మధ్యకి నడిపించినందుకు నీకు వేలాది స్తుతులు స్తోత్రాలు వందనాలు నాయన. ఇదిగో తండ్రి నాయన, ఐదో మాటలేక నాయన ఆ బిడ్డ వెళుతుండగా ప్రభా నాయన, అయ్యా యేసయ్యా, నీ మాటను నువ్వు మాటలాడిన మాటలలో తండ్రి, ఏడు మాటలలో ఐదో మాట తండ్రి ఆ బిడ్డ మాటలాడుతుండగా తండ్రి నాయన, ఆ బిడ్డకి నీ శక్తి బలమైన ఆయురారోగ్యాలను దయచేయండి తండ్రి నాయన. బిడ్డ చదువు లేనిదా నాయన, అయ్యా జ్ఞానం లేనిదా తండ్రి నాయన, అయ్యా బిడ్డకి జ్ఞాపక శక్తిని సహాయం దయచి ప్రభా. చక్కగా నాయన బిడ్డలో చేరి తండ్రి నాయన అందరం వినేటట్టు తండ్రి నాయన సహాయం దయచి తండ్రి నాయన. ఐదో మాట నాయన ఎవరించి నాయన బిడ్డ మాకు మాతో నాయన పంచిపెట్టే బిడ్డగా సహాయం దయచి ప్రభా. దేవానికి స్తోత్రములు తండ్రి నాయన. బిడ్డ పైన నాయన నీ అభిషేక తైలము కుమ్మరించండి నాయన, ఆశీర్వదించి దీవించు నా తండ్రి నాయన. అయ్యదిగో నాయన ఆయా జ్ఞాపక శక్తిని సహాయం దయచి తండ్రి, దీవించి ఆశీర్వదించి నాయన ప్రతిఫలముని సహాయం దయచి ప్రభా. బిడ్డకి నాయన నువ్వు ఉండి నాయన బిడ్డలో నాయన నా బిడ్డకు నాయన నీ స్వరముతో బిడ్డ మాట్లాడుటకు నాయన ఐదో మాట సహాయం దయచేయమని, కృప దయచేయమని నాయన బిడ్డకి నాయన కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించమని దేవా యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ఎనయముతో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా. నాకు ఈ సంవత్సరంలో దేవుడు సిలువలో పలికిన ఏడు మాటలలో దేవుడు నాకు ఈ సంవత్సరం ఐదో మాట ఇచ్చాడు. నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో నాకు ధైర్యం వచ్చును గాక. ఐదవ మాటలో దేవుడు ఏం మాట్లాడుతున్నాడు అంటే యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఇరవై ఎనిమిదవ వచనం చదువుకుందాం.
అటు తరువాత
అటు తర్వాత
సమస్ సమస్తమును సమస్తమును అప్పటికి సమాప్తమైనదని
సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి
యేసు ఎరిగి లేఖనము నెరవేరినట్లు
లేఖనము ఎరవనే నెరవేరినట్లు
నేను దప్పుకొనుచున్నానెను.
నేను దప్పికొనుచున్నాను. హల్లెలూయా. మనము దప్పుకొని వచ్చినప్పుడు ఎవరినైనా నీళ్ళు అడిగినప్పుడు నీళ్ళు ఇస్తారా లేకుంటే ఏమి ఇస్తారు? నీళ్ళు ఇస్తారా లేదా? కానీ దేవుడు అక్కడ దప్పుకున్నప్పుడు అక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారు? దేవుడికి దప్పికని అక్కడ అన్నప్పుడు చిరకతో అంటిస్తున్నారు. కానీ దేవుడు మనం దాక్కున్నప్పుడు ఎవరన్నా వచ్చినప్పుడు మనం ఏం చేయాలో? దాక్కున్నప్పుడు నీళ్ళు ఇయ్యాలి. కానీ అక్కడ దేవుడు దప్పుకొనుచున్నాను అని అన్నప్పుడు కూడా వాళ్ళు ఏం చేస్తున్నారంటే చిరకతో మత్తు పదార్థాన్ని చిరకతో నోటికి అందిస్తున్నారు. కానీ దేవుడు ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసిన దేవుడు, ఆ రెండు చేపలను మూడు రొట్టెలను ఆశీర్వదించి ఐదు వేల మందికి పంచిన దేవుడు. ఆయన దప్పిక తీరదా? తీరద్దా? తీరదా? శరీరం దాహం అయితే ఆయనకి తీరద్దా? తీరదా? కానీ ఆయనకి అక్కడున్నది శరీర దాహము కాదు. హల్లెలూయా.
ఆయన దప్పుకున్న దేవుడు, ఆయన అడిగితే బండ బండ నుంచి నీళ్ళిచ్చిన దేవుడైనా, కానీ బండ నుంచి నీళ్ళిచ్చిన దేవుడు ఆ క్షణంలో దేనికి దప్పుకున్నాడంటే ఆయన శరీరం సంబంధించిన దప్పిక కాదు. కానీ ఆయనకి ఏం దప్పిక అనేది మనం తెలుసుకుందాము, ఆ వాక్యం చదువుకుందాము. హల్లెలూయా. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం ముప్పై ఏడో వచనం చదువుకుందాము.
అందుకు నీతిమంతులు ప్రభువా,
అందుకు నీతిమంతులు ప్రభువా,
ఎప్పుడు నీవు ఆకలిగొని ఉండుట చూచి
ఎప్పుడు నీవు ఆకలి కొనుట చూచి నీకు ఆహారం ఇచ్చితిమి, నీవు దప్పుకొనుట చూచి ఎప్పుడు దాహము తీర్చితిమి.
నీకు ఆహారం ఇచ్చితివి.
హల్లెలూయా. దేవుడు ఇక్కడ ఏం మాట్లాడుతున్నాడో, నీవు ఆకలిగొన్నప్పుడు ఆహారం ఇచ్చితివా, నువ్వు దాహం ఉన్నప్పుడు దాహము తీర్చితివా అని దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. అక్కడ మనం ఏమనుకుంటున్నాము, నేను దప్పికొనుచున్నాను అక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు. ఆడక దప్పికొనుచున్నది ఆ దప్పి నీళ్ళ దప్పిక కాదు, ఇక్కడ ఆత్మల దప్పిక. హల్లెలూయా. మనము ఆకలిగొన్న వారికి ఆహారం పెడుతున్నామా, దాగున్న వాళ్ళకి దాహము తీరుస్తున్నామా? హల్లెలూయా. మనము దేవుడు నమ్ముకున్నాము, ఆయనలో ఉన్నప్పుడు మనం నీతిమంతులమా కాదా? నీతిమంతులు అయినప్పుడు మనం ఏం చేస్తున్నాము? లేని వాళ్ళకి ఆహారం పెడుతున్నామా? ఒక్కరమన్నా పెడుతున్నామా? గమనించుకొని వాళ్ళు అడగరు, కానీ మనం ఏం చేస్తున్నాము? వాళ్ళు తింటున్నారా లేదా, వాళ్ళు తాగుతున్నారా లేదా అని గమనించుకొని వాళ్ళకి ఆహారం ఆకలి తీరుస్తున్నామా? కనీసం నీళ్ళన్నా దప్పిక తీరుస్తున్నామా? హల్లెలూయా. కానీ దేవుడు ఇక్కడ ఏమంటున్నాడు? నేను దప్పికొనుచున్నాను, నేను దప్పికొనుచున్నాను, నువ్వు దప్పికొనుచున్నావా? హల్లెలూయా. నీవు నీతి నన్ను నమ్ముకున్న నీతిమంతురాలు కాబట్టి ఎవరైతే ఆకలికొని ఉంటారో, ఎవరైతే దాహం దాహం కలిగి ఉంటారో వాళ్ళకి దాహాన్ని తీర్చు, ఆహారం పెట్టు. హల్లెలూయా. దేవుడు ఆయన నెరవేర్చిన, ఆయన దప్పుకున్నాడు కాబట్టి మనం కూడా దప్పిక కలిగి ఆత్మ కొరకు మన దప్పిక కలిగి అనేక ఆత్మల అవసరాలు తీర్చే వాళ్ళంగా మనం ఉండాలి. హల్లెలూయా. అంతేకాకుండా ఇంకా దప్పిక విషయాల్లో ఇంకా దేవుడు ఏం మాట్లాడుతున్నాడో కూడా మనం తెలుసుకుందాం. కొంత ముందుకు వెళ్దాము. మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఆరో వచనం చదువుకుందాం. హల్లెలూయా.
నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు.
నీతి కొరకు ఆకలి దప్పు గలవారు వారు తృప్తిపరచబడుదురు.
ధన్యులు.
హల్లెలూయా. ఏమని మాట్లాడుతున్నాడు దేవుడు? అక్కడ దప్పికొనుచున్నాను అని అక్కడ మాట్లాడాడు. శరీరం దప్పికైతే ఇవన్నీ ఎందుకు చూపిస్తున్నాడు దేవుడు? అక్కడ శరీరం సంబంధించిన దాహము కాదు కాబట్టి ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు ఏమని? నీతి కొరకు ఆకలి దప్పి గలవాడు ధన్యులు. ఎవరైతే దేవుడి సన్నిధిలో ఆయన మనం చేసిన పాపాలు శాపాల కొరకు సిలువైబడినప్పుడు అవన్నీ మనం తెలుసుకున్నప్పుడు, ఆయన దప్పిక కలిగి ఉన్నప్పుడు మనము దప్పిక కలిగి మనం ఏం చేయాలంటే దప్పిక కలిగి ఒక నీతి మార్గంలో నడుచుకుంటే మనల్ని ధన్యులుగా మారుస్తానని మాట్లాడుతున్నాడు. హల్లెలూయా.
కాబట్టి మనం ఏం చేయాలంటే నీతి కొరకు ఆకలి దప్పి కలిగి ఉండాలి. హల్లెలూయా. మనం ఏం చేయాలా? నీతి కొరకు ఆకలి దప్పిక కలిగి జీవించాలి. అలాగా మనం జీవించలేట కాబట్టి దేవుడు ఈ సిలువలో ఈ మాటలు మాట్లాడుతున్నాడు. కాబట్టి మనం ఏం చేయాలా? నీతి కలిగి మనము దప్పిక కలిగి జీవించి ఆయనలో ఆయన ఆయన జీవ గ్రంథంలో ఎలాగైతే ఈ మాటలు రాయబడ్డాయో అలాగా మనం నీతి కొరకు జీవించి ధన్యులుగా ఉండాలి. హల్లెలూయా. ఆయన ఎంతో చక్కగా దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయనకున్న దప్పిక మనలో లేదు. కాబట్టి మనలో దప్పిక లేకుంటే ఈ రోజు నుంచి మనం ఏం చేయాలంటే ఎవరైతే దాహం కలిగి ఉంటారో, ఎవరైతే ఆకలి కలిగి ఉంటారో వాళ్ళు చెప్పలేరు. కానీ మనం ఏం చేయాలా? దేవుని వాక్యాన్ని మనం వింటున్నాము, వింటున్నాం కాబట్టి మనం ఏం చేయాలా? ఎవరు ఇబ్బందుల్లో ఉన్నారా, ఎవరు ఇరుకుల్లో ఉన్నారా మనం గమనించుకొని వాళ్ళ ఆహారం ఆకలి తీర్చే వాళ్ళగా, దప్పిక తీర్చే వాళ్ళగా ఉండి మనం నీతి కొరకు దప్పిక కలిగా జీవించి ఆయనలో మనం ధన్యులుగా ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకొక మాట కూడా మనం చూసుకుందాము. ఆయన ఎన్నో విషయాలు ఈ బైబిల్ గ్రంథంలో చదువుకుంటే ఎన్నో వాక్యాలు ఉన్నాయి. ఎందుకంటే దప్పిక గురించి, మనం దప్పిక అంటే ఏంది, దానికి అర్థం అంటే ఏంది అన్న దాని గురించి వాక్యం పరిశుద్ధ గ్రంథంలో ఉన్నాయి. కానీ చెప్పుకుంటా పోవడానికి సమయం లేదు కాబట్టి ఇదొక్క వచ్చినవే చెప్పి నేను ముగిచ్చేస్తున్నాను. హల్లెలూయా. సామెతలు ఇరవై ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం చదువుకుందాము.
నీ పగవాడు ఆకలి కొనిన ఎడల వారికి భోజనము పెట్టుము,
నీ పగవాడు ఆకలి కొనిన ఎడల వాడికి భోజనము పెట్టుము, దప్పికొనిన ఎడల
దప్పికొనిన ఎడల వారికి దాహమిమ్ము.
వాడికి దాహమిచ్చు దాహమీముము. హల్లెలూయా. ఇక్కడ కూడా ఏం మాట్లాడుతున్నాడు దేవుడా? ఇంకో దగ్గర ఏం చెప్తున్నాడంటే ఎవరు లేని వాళ్ళ ఎవరు అని మాట్లాడు. ఇక్కడ ఏం మాట్లాడుతున్నాడు? మన పగవాళ్ళ గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. మన పగవాళ్ళకి ఆకలిగా ఉన్నప్పుడు మనం ఆహారం పెట్టగలమా? దాహము తీర్చగలమా? కాబట్టి మనం తీర్చలేము కాబట్టి, పెట్టలేము కాబట్టి ఆయన పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ ఏం మాట్లాడుతున్నాడు అంటే మన పగవాళ్ళని, శత్రువులని, వాళ్ళ ఒకవేళ ఆకల్లో ఉన్న దాహంలో ఉన్న మనం ఏం చేయాలా? ఇప్పుడు ఒక కుటుంబానికి సమస్య వచ్చింది, మన శత్రువుకే వచ్చింది, మనకు ఎవరైతే మనం నిందించారో అవమానించారో వాళ్ళ కుటుంబంలో శోధన వచ్చింది. శోధన వచ్చినప్పుడు మనం ఏం చేయాలా? దప్పుకి కలిగి అక్కడికి వెళ్ళి మనం ప్రార్థన చేయాలా. హల్లెలూయా. ఆకలి కలిగి మనం ఏం చేయాలా? అప్పుడు కీర్తన గ్రంథంలో రాసి ఉంది కదా, ఆశగల్ల ప్రాణాన్ని యెహోవా తృప్తిపరిచి ఉన్నాడు, మేలుతో నింపి ఉన్నాడు అని మాట్లాడుతున్నాడు కదా. అదే మనం ఏం చేయాలంటే వాళ్ళు శత్రువులు కుటుంబంలో సమస్య వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే అక్కడికి వెళ్ళి మనం దప్పిక కలిగి ఆశ కలిగి ఆ కుటుంబం మారు మనసు పొందుకొని మనలాగే దప్పిక కలిగి అనేక ఆత్మలు నడిపించే విధంగా ఉండాలి. హల్లెలూయా.
మనం ఏం చేయాలంటే శత్రువుకి ఆకలిగున్నప్పుడు ఆహారము పెట్టాలి, దాహము తీర్చాలి. మనం ఏం చేయాలంటే దేవుని సన్నిధికి వచ్చినప్పుడు మనం మాత్రమే ఉండి మన వారికి ఆశీర్వాదాలు పొందుకునే వాళ్ళంగా కాకుండా అనేక ఆత్మలను నడిపించి వాళ్ళను ఆశీర్వాదాలు పొందుకొని వాళ్ళు దప్పికొని వాళ్ళు అనేక ఆత్మలను నడిపించే విధంగా మనం అనేక ఆత్మలను నడిపించే విధంగా ఉండాలని దేవుడు ఈ సిలువలో ఐదో మాట నేను దప్పికొనుచున్నానని మాట్లాడాడు. హల్లెలూయా. కానీ ఆయన ఎన్నో మేలులు చేసి ఎన్నో అద్భుత కార్యాలు చేసి ఉన్నాడు. కానీ ఆయన ఎందుకంటే ఆ క్షణంలో ఆయన దేవుడిచ్చిన ఆ, వాళ్ళ తండ్రి ఇచ్చిన లేఖనం ప్రకారము నేను నెరవేర్చాలి కాబట్టి ఆయన దప్పుకొనిచి మనను దప్పుకొని అనేక ఆత్మలను నడిపించుకోవాలని మన పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఐదో మాటగా మాట్లాడాడు. హల్లెలూయా. కాబట్టి మనం ఏం చేయాలంటే మనము దప్పిక కలిగి అనేక ఆత్మల కొరకు ప్రార్థించే వాళ్ళంగా ఎవరైనా సమస్యలో ఉన్నప్పుడు వాళ్ళ కొరకు ప్రార్థించి వాళ్ళ ద్వారా అనేక ఆత్మలు వచ్చే విధంగా మనం ప్రార్థించాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆయన చనిపోయే ముందు కూడా మన క్షేమాన్ని గురించి మన బాగు గురించే మనల్ని ప్రార్థిస్తున్నాడు. కానీ ఆయన కొరకు ఏది కూడా ఆయన అడగలేదు. కాబట్టి అంత గొప్ప దేవుడు మనకున్నప్పుడు మనం ఏం చేయాలంటే ఆయన మనం ఎలా ఉండాలని కోరుకుంటున్నాడో అలాగ మనం ఈ సంవత్సరం అంతా జీవించి అనేక ఆత్మలను మన ద్వారాను మన ద్వారా వచ్చే ద్వారా అనేక వాళ్ళ ద్వారా అనేక ఆత్మలు వచ్చేలాగా దేవుడు దీవించును గాక. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా. చక్కగా ఐదవ మాటను బిడ్డ వివరించింది. మరి యేసయ్య దప్పిక నీలో ఉందా? సింపుల్ వన్. యేసయ్యకు కలిగిన దప్పిక, ఆయనకే దప్పిక, ఆత్మల దప్పిక. మరి నీ ఆత్మలో నీలో ఉన్న దప్పిక శరీరాచ ఆ డబ్బు, ఈ డబ్బు, ఈ చీర, ఈ నగ. హల్లెలూయా. ఇవి కాకుండా ఆత్మల కొరకు ఒక దప్పిక కలిగిన బిడ్డవు కనుకుంటే ఆయన దప్పిక తీసిన వాడు అవుతావు. ఎవరు ఎవరు దప్పిక? దేవుని దప్పిక. అందుకే నిన్ను పిలిచింది. ఆయన దప్పిక తీర్చడానికే నిన్ను పిలిచాడు. ఆయన దప్పిక ఏడుంది? లోకంలో ఉంది. లోకం అంటే ఎక్కడ? నశించిపోతున్న ఆత్మల గూర్చి. ఆమేన్. ఎక్కడంట? ఎక్కడ ఎక్కడ ఏం చేస్తున్నా లోకంలో? ఏమమ్మా నశించిపోతున్నాయి రోగాలతో, దెయ్యాలతో, మాంత్రిక శక్తులతో, రకరకాల విషయాలు ఏమైపోయినాయి? చచ్చిపోన్నాయి. చచ్చిపోయిన వాటిని ఏం చేయాలి? మనం పోయా బతికించాలి. చప్పట్లు కొడదాం.
శత్రువు ఉన్నాడు అనుకో, ఏం చేయాలా? కానీ పీడ పోయింది ఏమన్నారా? అనొచ్చా? అనకూడదు. ప్రభువా, అది శత్రువు అయినా పర్వాలేదు, కానీ ఆ బిడ్డకి ఆరోగ్యం అయినా అది త్వరగా కోలుకోవాలి తండ్రి. నాకు అన్యాయం చేసింది, కానీ నీవు కూడా ఆ బిడ్డకి తండ్రివే కదా అని చెప్పి ప్రార్థన చేసినప్పుడే ఆయన దప్పికలు తీర్చినట్టు. హల్లెలూయా. నాకు ఇప్పుడు మీరు నిలబడి చేతిలో పెట్టుకుంటే ఒక చిన్న బలిపీఠం అంటే పోడియం ఉంటే బాగుంది.